రెండు సున్నా రెండు ఐదులో ధనుస్సు రాశి ఆర్థిక స్థితి. రెండు సున్నా రెండు ఐదులో ధనుస్సు రాశి వారికి ఆర్థిక పరిస్థితి స్థిరంగా మరియు అభివృద్ధి దిశగా ఉంటుంది. ఈ సంవత్సరం మీరు అనేక ఆర్థిక అవకాశాలను సద్వినియోగం చేసుకోవచ్చు. కొన్ని ముఖ్యమైన అంశాలు. ఆర్థిక లాభాలు. మీ కృషి ఫలితంగా ఆర్థిక లాభాలు పొందుతారు. మీరు పెట్టుబడులు పెట్టడం లేదా భవిష్యత్తు ప్రణాళికలు చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందగలరు. గతంలోని ఆర్థిక సమస్యలు క్లియర్ అవ్వడానికి ఇది మంచి సమయం. పెట్టుబడులు. రియల్ ఎస్టేట్, స్టాక్ మార్కెట్ లేదా ఇతర ఆర్థిక వనరులలో పెట్టుబడులు పెట్టడం లాభదాయకం అవుతుంది. కొత్త వ్యాపారానికి పెట్టుబడులు పెట్టినట్లయితే దీర్ఘకాలిక దృష్టితో చేయడం ఉత్తమం. ఆదాయం మరియు ఖర్చులు. ఆదాయ వనరులు విస్తరిస్తాయి. మీ కృషి ద్వారా అదనపు ఆదాయాన్ని పొందుతారు. అయితే అనవసర ఖర్చులు తగ్గించడం ద్వారా మీరు మీ ఆర్థిక పరిస్థితిని మరింత మెరుగుపరచగలుగుతారు. వివేకంతో ఆర్థిక నిర్ణయాలు. ఈ సంవత్సరం మీరు ఆర్థిక వ్యవహారాలలో నిశ్చితంగా మరియు శ్రద్ధగా వ్యవహరించాలి. హఠాత్తుగా తీసుకునే ఆర్థిక నిర్ణయాలు మానుకోండి, అవి ప్రమాదకరంగా మారవచ్చు. ఆర్థిక వ్యవస్థకై కొత్త మార్గాలు. కొత్త ఆదాయ మార్గాలను అన్వేషించండి, ముఖ్యంగా క్రియేటివ్ రంగాలలో లేదా సాంకేతికత ఆధారిత రంగాల్లో అవకాశాలు పరిశీలించండి. మీ ఆర్థిక వ్యవస్థను గణనీయంగా మెరుగుపరచడానికి సరికొత్త మార్గాలను ప్రయత్నించండి. సంఘటిత ఆర్థిక స్థితి. కుటుంబ సభ్యుల ఆర్థిక సహకారం లేదా కలయిక పెట్టుబడులు మంచి ఫలితాలు తీసుకువస్తాయి. మీ ఆర్థిక లక్ష్యాలను ఇతరులతో చర్చించడం ద్వారా కొత్త ఆలోచనలు లభించవచ్చు. పరిహారాలు. గురువారంలలో ఆలయ దర్శనం చేసి పసుపు వస్తువులను దానం చేయడం ఆర్థిక శ్రేయస్సును తీసుకువస్తుంది. లక్ష్మీదేవిని పూజించడం మీకు అదృష్టాన్ని కలిగిస్తుంది. మీ ఆదాయానికి అనుగుణంగా సేవా కార్యక్రమాలు చేయడం మరింత శుభప్రదం. రెండు సున్నా రెండు ఐదులో మీరు సరైన ఆర్థిక నిర్ణయాలు తీసుకుంటే మీకు మంచి భవిష్యత్తు, ఆర్థిక స్థిరత్వం సొంతమవుతుంది. రెండు సున్నా రెండు ఐదులో ధనుస్సు రాశి కెరీర్ మరియు వ్యాపారం. రెండు సున్నా రెండు ఐదులో ధనుస్సు రాశి వారికి కెరీర్ మరియు వ్యాపార రంగాలు కొత్త గమ్యాలను అందిస్తాయి. ఈ సంవత్సరం మీరు మీ వృత్తి జీవితంలో ఉత్సాహవంతంగా ముందుకు సాగుతారు. ముఖ్య అంశాలు. పురోగతి మరియు గుర్తింపు. మీ ప్రతిభ, కృషి మరియు అంకితభావం వృత్తి జీవితంలో మీకు గౌరవాన్ని తెస్తాయి. మీ ప్రయత్నాలకు గుర్తింపు లభించడంతో పాటు మీరు కొత్త బాధ్యతలను చేపట్టే అవకాశం పొందుతారు. కొత్త అవకాశాలు.
ఈ సంవత్సరం కొత్త ప్రాజెక్టులు లేదా వ్యాపార విస్తరణకు అనువైన కాలం. మీ కలల ప్రాజెక్ట్ కోసం పెట్టుబడులు పెట్టడం, వ్యాపార భాగస్వామ్యాలను పరిశీలించడం విజయవంతమవుతుంది. నెట్వర్కింగ్. మీ నెట్వర్క్ను విస్తరించడంతో పాటు నూతన వ్యక్తులతో సంబంధాలు కల్పించడం ద్వారా మీ కెరీర్ను కొత్త శిఖరాలకు తీసుకెళ్తారు. వ్యాపార ఒప్పందాలు చేసుకునే ముందు విపులమైన పరిశీలన చేయడం అవసరం. కొత్త నైపుణ్యాలు. సాంకేతిక నైపుణ్యాలు లేదా ఇతర ప్రొఫెషనల్ కోర్సులు మీకు ప్రగతికి తోడ్పడతాయి. మీ ఆలోచన శక్తిని, క్రియాశీలతను వృత్తిలో ఉపయోగించడం ద్వారా ప్రత్యేక గుర్తింపు పొందుతారు. వివేకంతో నిర్ణయాలు. వ్యాపారంలో పాత విధానాలను పునరాలోచించి కొత్త రీతులను అనుసరించడం ద్వారా మీరు విజయం సాధిస్తారు. రిస్క్ తీసుకోవడం మంచిదే, కానీ సరైన విశ్లేషణ తర్వాత నిర్ణయాలు తీసుకోవడం అత్యవసరం. వివిధ రంగాల్లో పురోగతి. సాంకేతికత ఆధారిత రంగాల్లో మీకు శ్రేయస్సు ఉంటుంది. క్రియేటివ్ రంగాలు, ఆరోగ్య రంగాలు లేదా గ్లోబల్ మార్కెట్ను టార్గెట్ చేసే వ్యాపారాలలో విజయావకాశాలు ఎక్కువ. పరిహారాలు. గురువారంలలో బ్రాహ్మణులకి దానం చేయడం లేదా పసుపు వస్తువులు విరాళంగా ఇవ్వడం మీ కెరీర్ అభివృద్ధికి తోడ్పడుతుంది. వృత్తి విజయానికి దుర్గాదేవి లేదా విష్ణువును పూజించడం శుభప్రదం. కొత్త కార్యాలను ప్రారంభించే ముందు పెద్దల ఆశీర్వాదం తీసుకోవడం మంచిది. రెండు సున్నా రెండు ఐదులో ధనుస్సు రాశివారు తన అంకితభావం మరియు ప్రతిభ ద్వారా కెరీర్ మరియు వ్యాపారంలో విశేష ప్రగతి సాధించగలుగుతారు. రెండు సున్నా రెండు ఐదులో ధనుస్సు రాశి ప్రేమ మరియు సంబంధాలు. రెండు సున్నా రెండు ఐదులో ధనుస్సు రాశి వారికి ప్రేమ సంబంధాలు మరియు కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. ఈ సంవత్సరం మీరు ప్రేమలో మరింత బలమైన బంధాలను ఏర్పరచగలుగుతారు. అలాగే కుటుంబ సభ్యులతో ఉన్న సంబంధాలు మరింత మెరుగుపడతాయి. ప్రేమ సంబంధాలు. స్నేహం నుండి ప్రేమ. స్నేహితులలో ఒకరు మీ జీవిత భాగస్వామిగా మారే అవకాశం ఉంది. మీరు ప్రేమలో మరింత పరస్పర అర్థం పొందగలుగుతారు. నూతన ప్రేమ బంధాలు. మీరు సింగిల్ అయితే ఈ సంవత్సరం మీరు మీ జీవిత భాగస్వామిని కలవగల అవకాశాలు ఎక్కువ. కొత్త బంధం మీ జీవితంలో సంతోషాన్ని తెస్తుంది. ప్రస్తుతం ఉన్న ప్రేమ సంబంధాలు. ప్రేమలో ఉన్నవారు తమ బంధాన్ని మరింత బలపరచగలుగుతారు. చిన్నపాటి సమస్యలు ఉంటే వాటిని పరిష్కరించడానికి సరైన సమయం ఇది. వివాహం. వివాహ యోగం. రెండు సున్నా రెండు ఐదులో వివాహానికి అనుకూలత ఉంటుంది. పెళ్లికి సంబంధించి మీకు శుభవార్తలు వచ్చే అవకాశం ఉంది. పెళ్లైన వారి కోసం మీ భాగస్వామితో సంబంధం మరింత బలపడుతుంది. కుటుంబ జీవితం ఆనందకరంగా కొనసాగుతుంది. కుటుంబ సంబంధాలు. సంబంధ బలపాట. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు మరింత బలపడతాయి. మీరు వారి సహకారాన్ని పొందుతారు, అలాగే మీరు కూడా వారికి మద్దతుగా నిలుస్తారు. కుటుంబ ఆనందం. కుటుంబ కార్యక్రమాలు, వేడుకలు ఆనందాన్ని తీసుకువస్తాయి. పూర్వీకుల ఆరాధన లేదా కుటుంబ పూజల్లో పాల్గొనడం శుభప్రదంగా ఉంటుంది. సంబంధాల మెరుగుదల కోసం పరిహారాలు. శుక్రవారం గోధుమలు లేదా పసుపు వస్తువులు దానం చేయడం శుభప్రదం. శుక్రవారంలలో లక్ష్మీదేవి పూజ చేసి వారి అనుగ్రహాన్ని కోరడం శ్రేయస్కరం. మీ భాగస్వామితో లేదా కుటుంబ సభ్యులతో ఎటువంటి సమస్యలు వచ్చినా సరైన కమ్యూనికేషన్ ద్వారా పరిష్కరించుకోండి. రెండు సున్నా రెండు ఐదులో ప్రేమ, వివాహం మరియు కుటుంబ సంబంధాల్లో ధనుస్సు రాశి వారికి శుభ ఫలితాలు వస్తాయి. సంబంధ బలపాటతో ఈ ఏడాది ఆనందం నిండిన సంవత్సరంగా మారుతుంది. రెండు సున్నా రెండు ఐదులో ధనుస్సు రాశి వారికి ప్రేమ సంబంధాలు మరియు కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. ఈ సంవత్సరం మీరు ప్రేమలో మరింత బలమైన బంధాలను ఏర్పరచగలుగుతారు. అలాగే కుటుంబ సభ్యులతో ఉన్న సంబంధాలు మరింత మెరుగుపడతాయి. ప్రేమ సంబంధాలు. స్నేహం నుండి ప్రేమ. స్నేహితులలో ఒకరు మీ జీవిత భాగస్వామిగా మారే అవకాశం ఉంది. మీరు ప్రేమలో మరింత పరస్పర అర్థం పొందగలుగుతారు. నూతన ప్రేమ బంధాలు. మీరు సింగిల్ అయితే ఈ సంవత్సరం మీరు మీ జీవిత భాగస్వామిని కలవగల అవకాశాలు ఎక్కువ. కొత్త బంధం మీ జీవితంలో సంతోషాన్ని తెస్తుంది. ప్రస్తుతం ఉన్న ప్రేమ సంబంధాలు. ప్రేమలో ఉన్నవారు తమ బంధాన్ని మరింత బలపరచగలుగుతారు. చిన్నపాటి సమస్యలు ఉంటే వాటిని పరిష్కరించడానికి సరైన సమయం ఇది. రెండు సున్నా రెండు ఐదులో ధనుస్సు రాశి వారికి ఆరోగ్యలో మంచి స్థిరత్వం ఉంటుంది. ఈ సంవత్సరం మీరు శారీరకంగా మరియు మానసికంగా శక్తివంతంగా ఉండే అవకాశం ఉంది, ప్రొవైడెడ్ మీరు సరైన జీవనశైలిని అనుసరిస్తారు. శారీరక ఆరోగ్యం. వ్యాయామం. రోజువారీ వ్యాయామం ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. యోగా, జిమ్ లేదా క్రమం తప్పని పాదయాత్రల ద్వారా మీరు శారీరక శక్తిని పెంచుకోగలుగుతారు. ఆహారం. పోషక ఆహారాన్ని తీసుకోవడం ద్వారా ఆరోగ్య సమస్యలను దూరం చేసుకోవచ్చు. ఫాస్ట్ ఫుడ్, వేడి పదార్థాల నుంచి దూరంగా ఉండడం మంచిది. ఆరోగ్య సమస్యల నివారణ. మీకు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉంటే అవి త్వరగా నయమవుతాయి. సంక్రమణ వ్యాధుల విషయంలో జాగ్రత్తగా ఉండడం అవసరం.
మానసిక ఆరోగ్యం. ధ్యానం. ధ్యానం మరియు ప్రాణాయామం ద్వారా మానసిక ప్రశాంతతను పొందగలుగుతారు. మీరు ఉదయాన్నే ఆధ్యాత్మిక చింతన లేదా ధ్యానంలో సమయం కేటాయిస్తే అది మీ మానసిక శక్తిని పెంచుతుంది. Stress management. పని ఒత్తిడిని నియంత్రించడానికి తరచుగా విశ్రాంతి తీసుకోవడం అవసరం. మీకు ఇష్టమైన హాబీలు లేదా ఆరామకరమైన ప్రయాణాలు మానసిక శాంతి తీసుకువస్తాయి. ఆరోగ్య పరిరక్షణ సూచనలు. జలకామాల జాగ్రత్తలు. శీతాకాలంలో లేదా వర్షాకాలంలో శ్వాస సంబంధిత సమస్యలపై దృష్టి పెట్టాలి. గాలి కాలుష్య ప్రదేశాల నుంచి దూరంగా ఉండడం ఉత్తమం. సీజనల్ వ్యాధుల నివారణ. సీజనల్ వ్యాధుల విషయంలో రోగ నిరోధక శక్తిని పెంచుకునే ఆహార పదార్థాలు తీసుకోవడం అవసరం. మెంతులు, శనగలు మరియు మిరియాలు వంటి సాంప్రదాయ ఔషధాలను వినియోగించడం మంచిది. పరిహారాలు. ప్రతి గురువారం ఆలయంలో పసుపు రంగు పుష్పాలు సమర్పించి పూజ చేయడం శుభప్రదం. శివుడి పూజ ద్వారా మీ ఆరోగ్యంపై సానుకూల ప్రభావం కలుగుతుంది. ఆరోగ్యదాయకమైన జీవనశైలికి కట్టుబడి ఉండండి. రెండు సున్నా రెండు ఐదులో ధనుస్సు రాశి వారు ఆరోగ్యంలో మంచి స్థిరత్వాన్ని పొందుతారు. శ్రద్ధగా ఆచరించే జీవనశైలి మీకు సౌఖ్యాన్ని మరియు శక్తిని తీసుకువస్తుంది. రెండు సున్నా రెండు ఐదులో ధనుస్సు రాశి వారికి అన్ని రంగాలలో సమతుల అభివృద్ధి సాధ్యం అవుతుంది. మీరు వ్యక్తిగతంగా, వృత్తిపరంగా మరియు ఆధ్యాత్మికంగా సమర్థతను, బలాన్ని పొందుతారు. ఈ సంవత్సరం మీ జీవితం సకలముగా సమన్వయాన్ని పొందగలుగుతుంది. వ్యక్తిగత అభివృద్ధి, ఆత్మవిశ్వాసం. ఈ సంవత్సరం మీరు స్వీయ శక్తిని గుర్తించి ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. మీ లక్ష్యాలను సుస్పష్టంగా నిర్దేశించుకుని వాటిని సాధించడంలో సమర్థత చూపగలుగుతారు. సాధనా పథం. మీరు సొంతంగా నిర్ణయాలు తీసుకోవడం మరియు వాటిని అమలు చేయడం ద్వారా జీవితంలో మరింత స్థిరత్వం పొందుతారు. గత సమస్యలను సులువుగా అధిగమించగలుగుతారు. వృత్తిపర అభివృద్ధి, కొత్త అవకాశాలు. వృత్తి జీవితంలో మీరు కొత్త అవకాశాలను పొందుతారు. మీ ప్రతిభతో కొత్త శిఖరాలను చేరుతారు, అలాగే అగ్రస్థానంలో నిలుస్తారు. వ్యాపార విస్తరణ. వ్యాపారంలో కొత్త శ్రేణులను అన్వేషించి విజయవంతంగా ముందుకు సాగుతారు. మీ ఆలోచనలను కార్యరూపం దాల్చడం ద్వారా మీరు లాభాలను పొందగలుగుతారు. సామాజిక అభివృద్ధి. సమాజంలో గుర్తింపు. మీరు మీ సమాజంలో ప్రత్యేకమైన గుర్తింపును పొందుతారు. మీ కృషి మరియు సేవల ద్వారా మీరు ఇతరులకు ఆదర్శంగా నిలుస్తారు.
సంబంధ బలపాట. కుటుంబం, స్నేహితులతో సంబంధాలు మరింత బలపడతాయి. మీరు మీ సమాజంలో మంచి నెట్వర్క్ను ఏర్పాటు చేసుకోవచ్చు. ఆధ్యాత్మిక అభివృద్ధి. ఆత్మజ్ఞానం. ఆధ్యాత్మిక పఠనాలు, ధ్యానం లేదా యాత్రల ద్వారా మీరు ఆత్మజ్ఞానాన్ని పొందుతారు. ఇది మీ ఆలోచనా విధానాన్ని మరింత స్థిరంగా, స్పష్టంగా మలచుతుంది. ఆధ్యాత్మిక దృష్టి. గురువారం రోజున ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనడం శ్రేయస్కరం. ఆధ్యాత్మిక చింతన మీ జీవన విధానాన్ని కొత్త దిశగా తీసుకువెళ్తుంది. పరిహారాలు. శుక్రవారం ఆలయ దర్శనాలు చేయడం మరియు పసుపు వస్తువులను విరాళంగా ఇవ్వడం శుభప్రదం. ప్రతి గురువారం విష్ణు సహస్రనామ పారాయణం చేయడం, ఇతరులకు సహాయం చేయడం ద్వారా మీరు జీవితంలో మరింత పూర్ణతను పొందుతారు. రెండు సున్నా రెండు ఐదులో మీ ప్రగతి. ఈ ఏడాది ధనుస్సు రాశివారు పరిపూర్ణ అభివృద్ధిని పొందుతారు. మీ ఆత్మవిశ్వాసం, కృషి మరియు బలంతో జీవితం ప్రతి రంగంలో శ్రేష్ఠతను సాధిస్తుంది. రెండు సున్నా రెండు ఐదులో ధనుస్సు రాశి వారికి శుభ ఫలితాల కోసం పరిహారాలు. ఒకటి. దానధర్మాలు. గురువారాల రోజున అనాథలు, పేదవారికి ఆహారం, బట్టలు లేదా ఆర్థిక సహాయం చేయడం మీకు శుభప్రదం. ఆలయాల్లో పసుపు, కుంకుమ దానం చేయడం ద్వారా మీ జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. రెండు. వేదపఠనం లేదా ధ్యానం. రోజూ వేదమంత్రాలు పారాయణం చేయడం లేదా విష్ణు సహస్రనామ పారాయణం మానసిక శాంతిని తీసుకువస్తుంది. ధ్యానం మరియు ప్రాణాయామం ద్వారా మీలో శాంతి, శక్తి పెరుగుతాయి. మూడు. ఆధ్యాత్మిక ఆచరణలు. గురువారం రోజున దేవాలయాన్ని సందర్శించి పూజలు చేయడం శుభప్రదం. దేవుడికి పసుపు రంగు పుష్పాలు సమర్పించి ప్రార్థన చేయడం ఉత్తమం. నాలుగు. పసుపు రంగు వస్త్రాలు. గురువారంలలో పసుపు లేదా పసుపు రంగు వస్త్రాలు ధరించడం శ్రేయస్కరం. ఇది మీ చుట్టూ సానుకూల శక్తులను ఆకర్షిస్తుంది. ఐదు. పచ్చని మొక్కల పెంపకం. పచ్చని మొక్కలను ఇంటి వద్ద నాటడం మరియు వాటి సంరక్షణ చేయడం శుభప్రద ఫలితాలు ఇస్తుంది. పచ్చని వృక్షాలకు నీటిని అందించడం కూడా మంచిదిగా భావించబడుతుంది. ఆరు. శాంతి మరియు ధైర్యం కోసం. గురువారం తెల్లవారుజామున సూర్యారాధన చేయడం ద్వారా మీకు మానసిక శాంతి లభిస్తుంది. ధైర్యాన్ని పెంపొందించుకోవడానికి ఓం నమో నారాయణాయ మంత్రాన్ని ప్రతిరోజూ జపించడం మంచిది. ఏడు. ప్రత్యేక పూజలు. పసుపు రంగు వస్తువులతో లక్ష్మీదేవి పూజ చేయడం శ్రేయస్కరం. గురువారం రోజున బృహస్పతి దేవుడికి ప్రత్యేకంగా పూజలు చేయడం మీ జీవితం మీద శుభప్రభావాన్ని చూపుతుంది.
ఎనిమిది ఇతరుల సహాయం. బృహస్పతి గ్రహ శాంతి కోసం మీ శక్తి మేరకు ఇతరులకు సహాయం చేయడం, ముఖ్యంగా విద్యార్థులకు లేదా గురువులకు. ఈ పరిహారాలను క్రమంగా ఆచరిస్తే రెండు సున్నా రెండు ఐదులో ధనుస్సు రాశి వారికి ఆరోగ్యం, ఆర్థికం మరియు సంబంధాలలో మెరుగైన ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది.